Welcome to my channel. Mallareddy అలాగే మరో 20 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పైన danam nagender సంచలనమైనటువంటి కామెంట్స్ చేశాడు. ఇంతటికి ఏం కామెంట్స్ చేశాడు ఏంటి అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా మీకు చూస్తే మీకు అర్థమైపోతుంది. అలాగే ఇప్పుడు ఆయన చేసినటువంటి కామెంట్స్ సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతున్నాయి. సంచలన వ్యాఖ్యలు చేశారు కాంగ్రెస్ నేత ఖైరతాబాద్ ఎమ్మెల్యే danam nagender. మాజీ మంత్రి మల్లారెడ్డితో సహా 20 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరతారనేసి కూడా ఆయన జోస్యం చెప్పారు. అయితే kcr విభేదాలు అంటే విధానాలు ఆయనతో విభేదించారని బీఆర్ఎస్ పార్టీలో ఆ విధానాలే బీఆర్ఎస్ పార్టీని కూడా ముంచేశాయనేసి కూడా ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డితో సహా cm revanth reddy భేటీ అనంతరం danam nagender అయితే మాట్లాడారు. అయితే పోచారం శ్రీనివాసరెడ్డితో పాటుగా ఇలా చాలామంది బీఆర్ఎస్ నేతలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారనేసి కూడా చెప్పుకొచ్చారు. గ్రేటర్ హైదరాబాద్ మొత్తం కూడా ఖాళీ అవుతుందనేసి కూడా danam nagender అయితే చెప్పుకొచ్చారు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీలో చేరతామంటూ కూడా చాలామంది వాళ్ళ పేర్లు కూడా చెప్పుకొచ్చారు. అందులో ఎవరెవరు ఉన్నారు ఏమనేది కూడా మనం కనుక చూసినట్లయితే కాలే యాదయ్య, అరికెపూడి గాంధీ, గూడెం మహిపాల్ యాదవ్, ముఠా గోపాల్, సుధీర్ రెడ్డి, కుత్బుల్లాపూరు ఎమ్మెల్యే వివేకానంద, కొత్త ప్రభాకర్ రెడ్డి, ప్రకాష్ గౌడ్ చేరిక ఉండబోతుందంటూ కూడా danam nagender అయితే చెప్పుకొచ్చారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారనేసి కూడా danam nagender అయితే చెప్పుకొచ్చారు. ఇక్కడ ముఖ్యమంత్రి revanth reddy కాంగ్రెస్ కీలక నేత సునీల్ కొనుగోలు ఈ చేరికలపైన కూడా 2-3 రోజుల్లో కూడా అలాగే చేర్చడానికి అంటే వాళ్ళ చర్చించాలని కూడా danam nagender అయితే చెప్పుకొచ్చారు. పల్లా రాజేశ్వర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, హరీష్ రావు, ktr తప్ప బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఆ పార్టీలో ఉండరనేసి కూడా అన్నారు. హరీష్ రావుతో కొందరు బీజేపీకి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నారనేసి కూడా చెప్పుకొచ్చారు ఆయన. అయితే ఈ క్రమంలో బీఆర్ఎస్ నాయకత్వం అయోమయంలో పడిందనేసి కూడా danam nagender అయితే వ్యాఖ్యానించారు. కానీ ఇప్పటికే పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు కాంగ్రెస్ పార్టీలో చేరగా తాజాగా మాజీ స్పీకర్ అయినటువంటి ఆయన Banswada BRS MLA Pocharam Srinivasa Reddy CM Revanth Reddy సమక్షంలో హస్తం గూటికి చేరారు. దీంతో మరిన్ని చేరికలు కూడా ఉంటాయని ప్రచారం జరుగుతుంది. మరి ఈ రకంగా చూస్తే త్వరలో kcr, ktr గారు తప్ప మిగతా ఎవరు బీఆర్ఎస్ పార్టీలో ఉండరా? అసలు ఏం జరుగుతుంది? బీఆర్ఎస్ పార్టీ ఇక దుకాణం మూసేస్తారా? దీనికి సంబంధించి మరిన్ని వీడియోలు కూడా మీ ముందుకు తీసుకొస్తాం. అసలు ఏంటి kcr గారు ఏ విధంగా ఇక కొత్త వారికి అవకాశం ఇచ్చి పార్టీని కొనసాగించేటువంటి అవకాశం ఉంటుందా ఏంటి అనేది కూడా దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకుండా మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మా ఛానల్. కాబట్టి ఇందులో మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. బీఆర్ఎస్ పార్టీలో నుండి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలోకి వెళ్తారా, లేకపోతే ఆ పార్టీలో ఉన్న వాళ్ళు అలాగే కంటిన్యూ అవుతారా? అసలు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనే దానికి సంబంధించి కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి.